అందరికి నమస్కారం మిత్రులారా. ఏపీ డీఎస్సీ తెచ్చిన కష్టాలు ఉద్యోగం లేక అన్నీ ఇన్ని కాదు మిత్రులారా. ఇప్పుడు కుటుంబంలో భార్యకి ఉద్యోగం ఉండి భర్తకి ఉద్యోగం లేకపోతే నా దగ్గర నుంచే కష్టాలు ఎలా ఉంటాయో స్టార్ట్ చేయడం జరుపుకున్నాం మిత్రులారా. సో భార్యకి ఉద్యోగం ఉండి భర్తకి ఉద్యోగం లేకపోతే భార్యలు భర్తల్ని వేధించే వేధింపులు ఎలా ఉంటాయో ఒకసారి చెప్పదలుచుకున్నాం మిత్రులారా. ఇదే కాదు, సో మీరేం సంపాదించట్లేదని భర్తల్ని ఒక రకంగా చూసి ఇంట్లో డామినేషన్కి గురి చేసి భర్త పడే కష్టాలు అన్నీ ఇన్ని కాదు మిత్రులారా. ఇకపోతే భర్తకు ఉద్యోగం ఉండి భార్యకు ఉద్యోగం లేకపోతే, డిఎస్సికి రాకపోతే భర్త నుంచి వేధింపులు ఉంటాయి. నువ్వు ఏ చదవలేదు సరిగా అని చెప్పి నువ్వు పిల్లల్ని చూసుకుంటున్నావు, లేకపోతే అత్తమామల నుంచి వేధింపులు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఆత్మన్యూనత భావన. భర్తకి ఉద్యోగం ఉంది, నాకు ఉద్యోగం లేదు, నేను కూడా ఆయనలాగా మేడం అనిపించుకోవాలని చెప్పి చాలామంది ఇళ్లల్లో మనోవేదనకు గురవుతున్నారు మిత్రులారా. ఇకపోతే అత్తమామల వేధింపులే కాక భార్యాభర్తలు ఇద్దరికీ ఉద్యోగాలు లేవు. ప్రైవేట్ స్కూళ్ళల్లో సెటిల్ అయ్యి ప్రైవేట్ స్కూళ్ళల్లో టీచింగ్ చెప్పుకుంటూ వాళ్ళ కష్టాలు ఇంకా వర్ణాతీతం. పాపం వాళ్ళేమంటున్నారు, కొంతమంది ఒకరికైనా ఉద్యోగం ఉంటుంది, భర్తకు కానీ భార్యకు కానీ ఒకరికైనా ఉద్యోగం ఉంటే, గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే సో కుటుంబాన్ని బాగా చూసుకోవచ్చు అనే ఉద్దేశంలో వాళ్ళు ఆలోచిస్తున్నారు మిత్రులారా. ఇకపోతే కొంతమంది పాపం పెళ్ళి కానీ వాళ్ళు, అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్ళి కాని వాళ్ళు చాలామంది ఉద్యోగం రాలేదని అబ్బాయిలు పెళ్ళి కాక, అంటే 30+ అయినాయి నాకు ఉద్యోగం మిస్ అయింది, సో నేను ఇంకా పెళ్ళి కాలేదు, నేను పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలంటే నాకు ఉద్యోగం లేదని పిల్లని ఎవరు ఇవ్వట్లేదు. అదేవిధంగా అమ్మాయి, సో నా కాళ్ళ మీద నేను సెటిల్ అయ్యి నేను మంచి భర్తను చేసుకోవాలి, నేను మంచి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, లేదంటే ఈ ఉద్యోగం వచ్చింటే నేను ఒక అబ్బాయిని టీచర్నే చేసుకునేదాన్ని అని అమ్మాయిలు. సో కొంతమంది ఈ ఉద్యోగం వస్తే నా కుటుంబాన్ని, నా తల్లిదండ్రుల్ని, నా ఫ్యామిలీని నేను బాగా చూసుకునేవాడిని అని కొంతమంది. ఇలా రకరకాలు ఉద్యోగం లేక కొంతమంది అవమానపడి అవమాన భారంతో ఉన్న వాళ్ళు కొంతమంది. కొంతమంది వయసు అయిపోయి ఇక ఇదే లాస్ట్ చివరి డిఎస్సి, ఇప్పుడు నాకు ఉద్యోగం రాలేదు, ఇంకా నేనేం చేయాలి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కష్టాలు మిత్రులారా. ఈ అభ్యర్థులు ఎన్నో బాధలు, వర్ణాతీతం. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? మన సొసైటీ, మన సమాజంలో ఉద్యోగం అంటే ఒక ఫ్యాషన్, గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే ఒక ఇది అని మన చిన్నప్పుడు ఉగ్గు నూరుతారు కదా, ఉగ్గు నూరులాగా ఉగ్గు పోసినట్టు పోస్తారు మన సమాజంలో. ఇప్పటి నుంచి కాదు, చాలా చరిత్ర క్రమంలో నుంచి కూడా మన దేశంలో గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఒక ఫ్యాషన్, గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే ఒక విలువ, గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే ఒక క్రెడిబిలిటీ, గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే ఒక విశ్వసనీయత, ప్రతిష్ట, వాల్యూ, విలువ, గౌరవం, మర్యాదలు, రెస్పెక్ట్, ఇవన్నీ రకరకాలుగా ఇట్లా గవర్నమెంట్ ఎంప్లాయీస్కున్న ఇంత విలువని, ఇంత క్రెడిబిలిటీని, ఇంత గౌరవాల్ని మనం బాగా ఎట్లయినా ఎఫర్ట్ పెట్టాం. సో చదివాము, కష్టపడ్డాము. సో కష్టపడ్డాము, కష్టపడితే 3 లక్షల మంది బాగా కష్టపడ్డారు అనుకోండి, 3 లక్షల మందికి ఉద్యోగాలు రావు కదా, వచ్చేది 16,000 మంది. అంటే గవర్నమెంట్ ఎన్ని పోస్టులు ఫిల్ చేయాలనో అంతమందికి వస్తుంది. ఇప్పుడు యూపీఎస్సీ కూడా 10 లక్షల మంది రాస్తారు. 10 లక్షల మందిలో 10 లక్షల మంది కనీసం 10,000 మంది ఎఫర్ట్ పెడతారు అనుకోండి, బాగా కష్టపడి వచ్చేది ఎంతమందికి? 1000 మందికి. ఇట్లా గవర్నమెంట్ ఉద్యోగానికి మన దేశంలో అంత డిమాండ్, అంత విలువ. చాలామంది నాతో అన్న విషయం ఏంటంటే, సాఫ్ట్వేర్ ఉద్యోగము ఈరోజు ఉండొచ్చు, రేపు కంపెనీలు ప్రైవేట్ జాబ్స్ కాబట్టి కంపెనీలు పోతే సాఫ్ట్వేర్ ఉద్యోగం అయినా పోద్ది, కానీ గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఒక సెక్యూరిటీ, లైఫ్కి ఒక సెక్యూరిటీ, మనకి లైఫ్ లాంగ్ ఉంటుంది. సో మనకు ఒక భద్రత ఉంటుంది జీవితానికి. సో నెల మనకు ఒక బాధ్యత కూడా ఉంటుంది. సో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది గవర్నమెంట్ ఎంప్లాయీ అని తెలియజేశారు మిత్రులారా. ఈ నేపథ్యంలో మనకు టీచర్ ఉద్యోగం రాకపోతే చాలామంది మీలాగా అందరికీ నాకు చాలా బాధ ఉంది, ఆవేదన ఉంది. సో లోపల ఎంతో మదన పడుతున్నాము ఉద్యోగం మిస్ అయిందని. అయితే ఏం చేద్దాం, ఎవరు కూడా ఇంకా మనం చేసేది ఏం లేదు, నెక్స్ట్ మళ్ళీ ప్రయత్నం చేసింది తప్ప. జీవితంలో చెప్పాను, లాస్ట్ వీడియోలో కూడా మీకు అందరికీ చెప్పాను, జీవితం అంటే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, అప్స్ అండ్ డౌన్ ఉంటాయి, రకరకాలు అవమానాలు ఉంటాయి. వీటన్నిటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్తేనే మన జీవితంలో మనం ముందడుగు వేయగలం మిత్రులారా. సో నేను చెప్పిన ఇప్పుడు భార్యలు కష్టాలు పెడతారు, భర్తలు కష్టాలు పెడతారు, అత్తమామలు కష్టాలు పెడతారు, పెళ్ళిళ్ళు కాలేదని చుట్టుపక్కల వాళ్ళు కష్టాలు పెడతారు. సో ఇక కుటుంబం పోషించేదానికి చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. మీకు ఒక ఉదాహరణ చెప్పనా, కోచింగ్ సెంటర్కి వెళ్ళి ఒక అబ్బాయి నన్ను ఫోన్ చేసి 400 రూపాయలు ఏంటి సార్ అని బతిమలాడారు. నాకు లేదు, 32 రూపాయలు ఉన్నది పాపం. సో ఛార్జీకి లేవు ఇంటికి వెళ్ళేదానికి అని చెప్పి. ఇలా చాలామంది డిఎస్సి నమ్ముకొని చాలామంది ఈరోజు ఉద్యోగాలు లేక, సో 16,000 మందికి వచ్చా కానీ మిగతా ఫెయిల్ అయిన 3 లక్షల మందిని మనం చూడాలా. కాబట్టి మిత్రులారా, దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీరెవరు కూడా ఉద్యోగం లేదని బాధపడుతూ చింతించి డిప్రెషన్ లేక లోనయ్యి అవసరం లేదు మిత్రులారా. Where there is will there is way అంటారు. మనసు ఉంటే మార్గం ఉంటుంది, ఎన్నో మార్గాలు ఉంటాయి, మనం ఆలోచించుకోవాలి అంతే.
సో ఇప్పుడు మనం మెథడాలజీ చదువుకుంటాం, మూర్త ఆలోచన అమూర్త ఆలోచన అని. సో చాలామంది టెర్మినాలజీలు కూడా అర్థం కాక బిట్లు పోగొట్టుకొని చాలా రకాలుగా మనం కోల్పోయాము. నేను ఎందుకు ఎలా ఫెయిల్ అయ్యాము, ఎక్కడెక్కడ లోపాలు జరిగినాయి, వీటన్నిటి మీద నేను మీకు మంచి వీడియోలు చేయడం జరుగుతుంది. అంటే మనం ఫెయిల్యూర్ కారణాలు ఏంటి, మన యొక్క అపజయాల కారణాలు ఏంటి, మనం రివ్యూ చేసుకోకపోతే మళ్ళీ పాస్ కాలేము మిత్రులారా. దాని మీద కూర్చొని 100% మనం ఎక్కడెక్కడ తప్పులు చేసాము, ఎక్కడెక్కడ మనం లోపాలు ఉన్నాయి, వీటన్నిటి సరి చేసుకుంటేనే నెక్స్ట్ మళ్ళీ డిఎస్సీ కాదు, సో ఏదైనా గవర్నమెంట్ జాబ్ మనం గట్టిన అవ్వగలం. ఎందుకంటే మళ్ళీ గవర్నమెంట్ జాబ్కి పోటీ పడినప్పుడు మళ్ళీ 5 లక్షల మంది, 3 లక్షల మంది, 2 లక్షలు, ఎంతోమంది లక్షల్లోనే కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి ఈ లక్షల్లో కాంపిటీషన్ మనం నెగ్గాలంటే మన యొక్క స్టాండర్డ్, మన యొక్క కెపాసిటీ ఎంత, మనకి ఉన్న బేసిక్ నాలెడ్జ్ ఎంత, మన స్టాండర్డ్ ఎంత అని తెలుసుకొని మనం మళ్ళీ దాన్ని రివ్యూ చేసుకొని ఒకసారి మళ్ళీ మనం పుస్తకాల ముందు కూర్చొని ప్రిపేర్ అయితే కానీ రాదు. సో కాబట్టి మిత్రులారా, మీరు ఎవరైనా సరే ఇంక మళ్ళీ డిఎస్సి నెక్స్ట్ ఏటా డిఎస్సి అంటున్నారు కాబట్టి గవర్నమెంట్, సో మళ్ళీ మీరు ఎవరైనా ప్రిపేర్ కావాల్సిన అనుకున్న వాళ్ళు, నేను డిఎస్సి కొట్టాలనుకున్న వాళ్ళు డిఎస్సి మీద ఉండండి. డిఎస్సి మీద ఉంటే వస్తుంది. లేదు ఇంకొక జాబ్ అనుకోండి, ఇంకొక జాబ్కి ప్రిపేర్ అవ్వండి. ఇంకా నోటిఫికేషన్స్, ఏపీపీఎస్సీ నోటిఫికేషన్స్ ఇస్తుంది, రైల్వేస్ ఉన్నాయి, సో బ్యాంక్ సెక్టార్ ఉంది, అగ్రికల్చర్ సెక్టార్ ఉంది, తర్వాత వచ్చేసి హెల్త్ సెక్టార్ ఉంది. మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే, మీకు ఏజ్ ఉంటే, సో యూపీఎస్సీ ఉంది, మర్చిపోయిన యూపీఎస్సీ ఉంది, మంచి ఆపర్చునిటీస్ యూపీఎస్సీలో. మీకు యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యారు అనుకోండి, గ్రూప్ 1 ఉంటుంది, గ్రూప్ 2 ఉంటుంది. అది రాకపోతే ఆ నాలెడ్జ్ గ్రూప్ 1 గ్రూప్ 2కి ఉపయోగపడుతుంది. సో యూపీఎస్సీ ప్రిపేర్ అయిన వాళ్ళు ఈరోజు గ్రూప్ 2 కొట్టగలిగారు. ఎందుకంటే ఆ స్టాండర్డ్లో ఒక 5-6 సంవత్సరాలు నాకు తెలిసి చాలామంది. సో ఆ స్టాండర్డ్లో మనం యూపీఎస్సీ ప్రిపేర్ కలిగితే ఈరోజు గ్రూప్ 2 గ్రూప్ 1 వస్తుంది. సో కాబట్టి మిత్రులారా, ఎవరు కూడా మీరు అధైర్యపడకండి. ఒకరు మెసేజ్ పెట్టారు, సో నాకు చాలా డిప్రెషన్గా ఉంది, నాకు ఏదోలా ఉంది అని చెప్పి. సో ఎందుకమ్మా డిప్రెషన్ తల్లి? డిప్రెషన్లోకి లోను కావడం వల్ల మనం చేసేది ఏం లేదు. కుటుంబంలో పిల్లలు, పెళ్ళైన వాళ్ళు అయితే పిల్లలు ఉంటారు, పిల్లల్ని చూసుకుని హ్యాపీగా పిల్లలతో కలిసి చదువుకోండి. పిల్లలతో కొంచెం పిల్లలకి మీ యొక్క నాలెడ్జ్ని పిల్లలకి నేర్పించండి. లేదంటే మనం సాధించలేని మన బిడ్డల్లో చూడండి, సైకాలజీలో వస్తుంది కదా. సో తదస్మీకరణము లేకుంటే ఉంది కదా, మన విస్థాపనం అని చిన్నపిల్లలాగా ఏడవడం అంటారు. సో కాబట్టి ఇప్పుడు మనం సైకాలజీలో మనం సాధించలేనిది మన బిడ్డలో చూసి మనం ఆనందపడవచ్చు. కాబట్టి మన బిడ్డల్ని మనం ట్రైన్ చేయండి. మనకంటే కూడా మనం టీచరే కావాలనుకున్నాం, మన బిడ్డల్ని ఐఏఎస్లు చేయండి, ఐపీఎస్లు చేయండి, ఆస్ట్రోనాట్లు చేయండి, గొప్ప గొప్ప ఇంజనీర్లు చేయండి. సో కాబట్టి మిత్రులారా, మనం సాధించలేదు మన బిడ్డల్లో చూసుకొని మనం ఆనందపడాలని. సో ఒకవేళ మనకే అవకాశం ఉంటే మనమే సాధిద్దాం, లేదంటే మనకు అవకాశం లేదు, వయసు అయిపోయింది ఇంకా లేదునా అని అనుకోవద్దు. దయచేసి మన బిడ్డల్లో మనం చూసుకోవచ్చు. మన బిడ్డల్ని గొప్పగా మనం పుషింగ్ చేయండి. ఈ కష్టాన్ని మన బిడ్డలకు షేర్ చేయండి. సో మన పడిన ఈ యొక్క కష్టాన్ని మన బిడ్డలకి చెప్పి షేర్ చేసి, సో మీరు కూడా ఇలా చదవండి అని వాళ్ళని ఎంకరేజ్ చేయండి, బాగా వాళ్ళని మోటివేషన్ చేయండి. సో ఈ విధంగా మనం ముందుకెళ్ళి జీవితం అంటేనే అది మిత్రులారా. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకండి. ఎవరైనా మళ్ళీ ప్రిపేర్ కావాలంటే నేను ఈ సెప్టెంబర్ 1 నుంచి మీకు మన ఛానల్లో పోస్ట్లో మనం పోస్టులు పెట్టడం జరుగుతుంది. అంటే ప్రతిదీ మనం ఒక బిట్ మాదిరిగా తయారు చేసి, సో బిట్స్ ఏ విధంగా వస్తున్నాయి అంటే స్టైలు ఈ విధంగా అడుగుతున్నారు, సో మనం ఈ విధంగా ప్రిపేర్ అవ్వాలి. ఇలా మనం నేర్చుకున్నప్పుడే మనం క్వశ్చనైజర్ కావాలి. మనం క్వశ్చన్స్ మనమే అడుక్కోవాలి. మనకు మనమే ప్రిపేర్ చేసుకున్నప్పుడు క్వశ్చన్స్ మనం ముందుకెళ్తాం. ఏదో గుడ్డిగా మనం ఒక మెటీరియల్ తెచ్చుకున్నాము, ఆ మెటీరియల్ ఉన్నది బట్టి పెడతామంటే కుదరదు. ఆ మెటీరియల్లో ఉన్న ఏం రావు. ఏరైటీ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అడుగుతున్నారు కాబట్టి క్వశ్చన్స్. సో మనమే ఇన్నోవేషన్గా ఆలోచించి ఇన్నోవేషన్గా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం మిత్రులారా. Thank you very much మిత్రులారా. Thank you, అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.